నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. నల్లచెరువు మండల పరిధిలో చిరుత సంచారం, జాగ్రత్తగా ఉండాలని మండల ప్రజలకు నల్లచెరువు ఎస్ఐ విజ్ఞప్తి.
మండల ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. ఈ దినము రాత్రి సుమారు 9 గంటలప్పుడు బొమ్మిరెడ్డిపల్లి గ్రామం నుంచి ప్రజలు ఫోన్ చేసి పులి తిరుగుతుందనే సమాచారము ఇవ్వగా, నేను వెంటనే ఫారెస్ట్ అధికారులకి ఇన్ఫామ్ చేసి గ్రామంలోకి వెళ్ళి మేము ఫారెస్ట్ అధికారులు నల్లచెరువు మండలంలోని బొమ్మిరెడ్డిపల్లి గ్రామ పొలాల్లో పులి సంచరించే ప్రాంతాల్లో తిరగడం జరిగింది. అక్కడ పులి కాదు కానీ చిరుత సంచరిస్తున్నట్లు ఫారెస్ట్ అధికారులు గమనించారు. వాటి అడుగుజాడలు గమనించి చిరుత సంచరిస్తుందని చెప్పారు. ఇందు మూలంగా ప్రజలకందరికీ బొమ్మిరెడ్డిపల్లి, రాట్నాలపల్లి, జోగన్నపేట, పి కొత్తపల్లి ఈ గ్రామ ప్రజలు కొంత రాత్రి సమయాల్లో చిన్నపిల్లల్ని బయటికి పంపకుండా కొద్దిగా అలర్ట్గా ఉండాలని కోరుకుంటున్నా. ఏ చిన్న సమాచారం ఉన్నా ఈ వెంటనే డయల్ 100కి కానీ, లేదంటే నా పోలీస్ నెంబర్కి, నల్లచెరువు మండల ఎస్ఐ గారి నెంబర్కి కానీ సమాచారం ఇవ్వగలరని ప్రజలందరినీ విజ్ఞప్తి చేస్తున్నా. మా పోలీసు వారు, తర్వాత ఫారెస్ట్ వారు గస్తీ తిరుగుతూ ఉన్నారు. ప్రజలు ఎవరు కూడా భయాందోళన చెందవలసిన అవసరం లేదు. Thank you.